తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం ఒక పరిచర్య సిరీస్ వాల్యూమ్ మూడు. మీ పిల్లలకు తర్ఫీదు ఇవ్వండి. పాఠము నాలుగు, గృహంలో కలవర స్థితి. చాలామంది దంపతులలో అవిశ్వాసి జీవిత భాగస్వాములు ఉన్నారు లేదా వాక్యానికి అవిధేయులుగా ఉంటారు మరియు అది వారికి అంత సులభం కాదు. దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు, అయితే సులభమైన మార్గాన్ని వాగ్దానం చేయడు. మనం కొన్నిసార్లు స్వీయ తిరస్కరణ, సిలువ మరియు యేసును అనుసరించడానికి ఒకరి జీవితాన్ని తిరస్కరించడం గురించి మాట్లాడే వచనాలను స్వీకరించడంలో విఫలమవుతాము. మత్తయి పదహారవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనము. మీ భర్తను అవమానించడం. దేవుని వాక్య ప్రకారం భార్య చేయగలిగే అత్యంత శక్తివంతమైన విషయం విమర్శనాత్మకమైన లేదా ధృవీకరించని పదాలు కాకుండా తన భర్తను ప్రేరేపించేలా ప్రవర్తించడం. భార్య దేవునిపై నమ్మకం ఉంచి దేవుని మార్గాలకు సమర్పించుకోవాలి. ఆయన ఆ కార్యాన్ని జరిగిస్తాడు. ఒకటవ పేతురు మూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. ఈ వచనం ఒక సమస్యతో ఉన్న భార్యతో మాట్లాడుతుంది. ఆమె భర్త దేవుని హెచ్చరికలకు విధేయత చూపడం లేదు. అతడు అజ్ఞానంతో ఉన్నాడు, తిరుగుబాటుదారుడు లేదా అవిశ్వాసిగా ఉండవచ్చు. అతడు తాను క్రైస్తవుడను అని కూడా ప్రకటించుకోవచ్చు, అయితే ఆ విధంగా ప్రవర్తించడు. అవిధేయత ప్రాంతం గురించి ప్రత్యేకతలు లేవు. అయితే భార్యకు హెచ్చరిక చాలా నిర్దిష్టంగా ఉంటుంది. లోబడి ఉండడం కొనసాగించండి. భర్తలు తమ పిల్లలతో ఏ విధంగా మాట్లాడాలి లేదా ఏ విధంగా క్రమశిక్షణలో పెట్టాలి అనే విషయంలో మూర్ఖపు ఎంపికలు లేదా చెడు నిర్ణయాలు తీసుకున్నప్పుడు, దానికి భార్య అంగీకరించినప్పుడు మరియు దేవుడు కూడా ఆ విధంగా చేస్తాడని తెలుసుకున్నప్పుడు, ఒకటవ వచనము నుండి కొందరు వాక్యానికి విధేయత చూపించకపోయినా ఆమె తన దృక్కోణానికి అతనిని గెలుచుకునే వరకు వాదించడం, చర్చించడం అనేది సహజమైన ధోరణిగా ఉంటుంది.
ఇది సహజమైనది, ఎందుకంటే తల్లి తన పిల్లలను ప్రేమిస్తుంది మరియు రక్షించాలని కోరుకుంటుంది. వాక్యము లేకుండా భర్తను గెలవాలని బైబిలు చెబుతోంది. ఒకటవ వచనం. హనీ, ఈ పరిస్థితిని చూడడానికి లేదా ఎదుర్కోవడానికి ఇక్కడ మరొక మార్గం ఉంది. అయితే నేను మీ నాయకత్వాన్ని మరియు మీ నిర్ణయాన్ని అనుసరిస్తాను అని చెప్పడం ఒక విషయం. అయితే తీవ్ర కోపం, రక్షణాత్మక బెదిరింపులు మరియు కాని వాటితో చర్చించడానికి లేదా మార్చడానికి ఇది పూర్తిగా భిన్నంగా ఉంటుంది. వ్యంగ్యం, విమర్శలు, పొట్టగొట్టడం మరియు తిరస్కరించడం వంటి ధృవీకరించబడని ప్రవర్తన. ఒక క్రైస్తవ భార్య తన భర్త దైవభక్తి గల నాయకుడిగా ఉండాలని లేదా అతను అవిశ్వాసి అయితే అతడు రక్షించబడాలని ప్రార్థిస్తూ ఉండాలి. దేవుని లక్ష్యం. ఈ వచనం యొక్క దృష్టి ప్రభువుతో సహవాసంలోనికి భర్తను గెలుచుకునే సామర్థ్యం గెలవవచ్చు. భార్యలారా, ఇది దేవుని లక్ష్యం అని మీరు గ్రహించారా? ఒకటవ పేతురు మూడవ అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనాలలో సంబంధాన్ని పనిచేసేలా దేవుడు ఏ విధంగా రూపొందించాడో దేవుడు భార్యలకు చెప్పాడు. ఇది వాగ్దానం కాదు, కానీ మీ భర్తను తన వద్దకు తీసుకురావడానికి దేవుడు మీ ద్వారా పనిచేసే మార్గం మరియు ఆయన ప్రణాళికను అనుసరించడానికి సమయ పరిమితి లేదు. మీ పట్ల దేవుని చిత్తానికి నమ్మకంగా ఉండడం ద్వారా మీరు మీ భర్తకు పరిచర్య చేస్తున్నారు మరియు విధేయత ద్వారా దేవుణ్ణి మహిమపరుస్తున్నారు. ఈ ప్రక్రియ ఆయన ద్వారా మిమ్మల్ని మరియు మీ భర్తను మార్చగలదు. దేవుడు స్త్రీని సాటి అయిన సహాయముగా సృష్టించాడు మరియు భర్త తన భార్య ప్రవర్తనను గమనించడం, ఆలోచించడం, చూడడం ద్వారా ఆమె తనకు సహకారం ఇస్తుందో లేదో తెలుసుకుంటుంది. భార్య తన భర్తపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది, అతన్ని దేవుని వైపు లేదా దూరంగా నడిపిస్తుంది. ఒక రచయిత మాట్లాడుతూ, ఒక భార్య ఆమె ప్రవర్తన మరియు కోపాన్ని కలిగి ఉండవచ్చు. ఆమె దైవిక సౌందర్యాన్ని దెబ్బతీస్తుంది మరియు ఆమె భర్త మనసుపై ఎలాంటి సంతోషకరమైన ప్రభావమైనా నిరోధిస్తుంది. కాబట్టి భార్య ఈ విధేయతను ఎలా సాధిస్తుంది? ఇది హృదయంలో మొదలవుతుంది. ఒకటవ పేతురు మూడవ అధ్యాయము మూడవ వచనం. స్త్రీ తన జుట్టు, ఆభరణాలు మరియు దుస్తువులు, ఈరోజు మనం తయారవడం అని అంటాము, పట్ల సహజంగా ఉండే శ్రద్ధ గురించి మాట్లాడుతుంది. ఇది సరైన దృక్కోణంలో సరే. తన రేడియో షోలో మరియు అతని ప్రసంగాలలో దివంగత పాస్టర్ జె వెర్నాన్ మైగ్గీ ఇలా అన్నారు, గిడ్డంగులకు పెయింటింగ్ అవసరమైతే దాన్ని పెయింట్ చేయండి, అయితే దేవుడు నాలుగవ వచనంలో నిజమైన అందం మరియు స్త్రీ స్వభావాన్ని సాధువైనట్టియు మృదువైనట్టియు నైన గుణమును అక్షయ అలంకారముగా మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువగలది వలె నిర్వహించాడు. మనమీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారమై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎఫెసీ నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. మరియు అంతరంగ పురుషుణ్ణి బలపరచాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఎఫెసీ మూడవ అధ్యాయము పదహారవ వచనం. ఎందుకంటే మన హృదయాలలో నుండి జీవిత సమస్యలు సామెతలు నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం మరియు మన చర్యలు మత్తాయి పదిహేనవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు వెలుపలికి వస్తాయి. స్వీయ పరీక్ష ఒకటి. భార్యలారా, ఒకటవ పేతురు మూడవ అధ్యాయము నాలుగవ వచనంలో దేవుని దృష్టికి చాలా విలువైనది అంటే ఏమిటి అని మీరు అనుకుంటున్నారు? అంతిమంగా చూసేది దేవుడే. ఒక భార్య దేవుణ్ణి నమ్మి సరిగ్గా ప్రతిస్పందించినప్పుడు అది దేవుని దృష్టిలో చాలా విలువైనది. ఒకటవ పేతురు మూడవ అధ్యాయము నాలుగవ వచనం. ఒక స్త్రీ తన హృదయం సున్నితంగా, మృదువుగా, ఓర్పుతో, సౌమ్యంగా ఉంటే ఆమె నిశ్శబ్దమైన ఆత్మను శాంతంగా కలవరపడనిది కలిగి ఉంటే మరియు ఆమె లొంగిపోవడానికి సిద్ధంగా ఉంటే అది తనకు చాలా విలువైనది. దేవుడు తెలుసుకోవడానికి దేవుడు కోరుకుంటున్నాడు. కారణాన్ని ఐదవ వచనంలో కనుగొనవచ్చు. పూర్వకాలములో దేవుని యందు విశ్వాసముంచిన పవిత్ర స్త్రీలు తమ సొంత భర్తలకు లోబడి తమను తాము అలంకరించుకొనిరి. దేవుడు స్త్రీని పురుషునితో ఒక నిర్దిష్టమైన సంబంధం కోసం సృష్టించాడు మరియు ఆమె భార్య లేదా సాటి అయిన సహాయకురాలిగా పాత్రను తీసుకున్నప్పుడు విధేయత అంటే ఆమె రూపొందించిన నిర్వహణ వ్యవస్థకు విధేయత చూపించడమే. దీనిని చేయడానికి ఒక భార్య ఇష్టపూర్వకంగా భర్త యొక్క అధికారానికి లోబడాలి. పైన వివరించిన విధంగా అది పాపం కాకపోతే. నేను సలహాదారునిగా ఉన్న సంవత్సరాలలో విడాకుల అంచున ఉన్న లెక్కలేనన్ని వివాహాలను నేను చూశాను. ఇప్పటికే పత్రాలు దాఖలు చేశారు. అయితే భార్యాభర్తలు దేవుని ప్రణాళికను అనుసరించినప్పుడు అవి పూర్తిగా తారుమారు అయ్యాయి. భర్తలు రక్షింపబడుతున్నారు, ఇప్పటికే విశ్వాసులుగా ఉన్నారు, ఆత్మీయంగా నేర్చుకోవడానికి మరియు ఎదగడానికి ప్రేరేపించబడ్డారు. మరియు భార్య దేవుణ్ణి విశ్వసించి ఆయన ప్రణాళికకు లోబడినందున మొత్తం కుటుంబానికి పునరుద్ధరణ ఇస్తుంది. వివాహం గురించి మరింత తెలుసుకోవడానికి మా వివాహం ఒక పరిచర్య. క్రమం లేకపోవడానికి అధోముఖ చక్రం.
తండ్రులారా, మీరు ఇంట్లో ఎలా ప్రవర్తిస్తారు లేదా ఎలా స్పందిస్తారు? నా కుమారుడు నికోలస్ జీవితంలో మొదటి కొన్ని సంవత్సరాలలో అతడు భూమిపై ఉన్న మనుషులందరికంటే ఎక్కువగా నాకు కోపం తెప్పించాడు. అతడు తప్పులు చేస్తున్నప్పుడు నేను అతిగా స్పందించాను, అరుస్తాను, కోపంతో కొట్టుకుంటాను మరియు సాధారణంగా ప్రేమకు విరుద్ధంగా చేస్తాను. ఈ అతిగా స్పందించడం వల్ల పట్ల నా భార్య సంతోషించలేదు. పెంపకదారునిగా ఆమె తన చిన్న బిడ్డను అతని తెలివి తక్కువ తండ్రి నుండి రక్షించాలనుకుంది. నేను నియంత్రణలో లేనందున ఆమె అతనిని సమర్థించడం మరియు అతని సమక్షంలో నన్ను సరిదిద్దడం ప్రారంభించింది. ఆమె నన్ను తక్కువగా చూడడం నాకు నచ్చలేదు. ఈ సంఘర్షణ బైబిల్ విరుద్ధమైన పద్ధతిలో మనం విషయాలను నిర్వహించడం వల్ల ఏర్పడిన సహజ ఫలితం. భిన్నాభిప్రాయాలు ఏర్పడి మా వివాహ బంధం దెబ్బతింది. విచారకరంగా ఇదే దృశ్యం సర్వసాధారణం. ప్రభువు నా ఇంటిలోని అధోముఖ చక్రాన్ని నాకు మేల్కొలుపుగా ఉపయోగించుకున్నందుకు నేను కృతజ్ఞుడను. పాత నిబంధనలో ప్రధాన యాజకుడైన ఏలీకి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారు భ్రష్టులు, వారు ప్రభువును ఎరగరు. ఒకటవ సమూయేలు రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. అయితే వారు దేవుని మందిరములో యాజకులుగా పనిచేశారు. ఏలీ తన కుమారులు చేస్తున్నదంతా విన్నాడు. వారు స్త్రీలతో శయనించడాన్ని విన్నాడు. ఒకటవ సమూయేలు రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. చివరికి వారితో, నా కుమారులారా, ఇలాగూ చేయవద్దు, నాకు వినబడినది మంచిది కాదు, యెహోవా జనులను మీరు అతిక్రమింప చేయుచున్నారు అని చెప్పాడు. యెహోవా జనులను మీరు అతిక్రమింప చేయుచున్నారు. ఒకటవ సమూయేలు రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. అయితే అప్పుడు దాని గురించి ఏమీ చేయలేదు. అతడు వారిని ఆపలేదు. దేవుడు అతనిని చాలాసార్లు హెచ్చరించాడు మరియు చివరకు సమూయేలు ప్రవక్త ద్వారా ఇలా చెప్పాడు. ఒకటవ సమూయేలు మూడవ అధ్యాయము పదమూడవ వచనం. ఇది కేవలం రాత్రికి రాత్రే జరిగింది కాదు, ఇది అధోముఖంగా వెళ్తుంది. తరువాత అధ్యాయంలో అతను మరియు అతని ఇద్దరు కుమారులు దేవుని తీర్పులో భాగంగా మరణించారు. ఏలీ తన కుటుంబం విషయంలో బలహీనమైన నాయకత్వాన్ని చూపించాడు. అది చెడ్డ సాక్ష్యం ఇచ్చింది మరియు అతని కుటుంబాన్ని నాశనం చేసే మార్గంలో ఉంచింది. తండ్రులారా, మన పిల్లలు అవిధేయులైనప్పుడు మనం చర్య తీసుకోవాలి. అయితే అది మృదువుగాను మరియు ప్రేమతోనూ ఉండాలి. సామెతలు పంతొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం. తండ్రి యొక్క అధికారానికి మరియు క్రమశిక్షణకు లొంగనివాడు మూర్ఖపు కుమారుడు అని అది నా కుమారుని విషయంలో కాదు. అతను ఒక ఉల్లంఘించినప్పుడు కోపంతో స్పందించడం నా పాపం. అయితే భార్య తన భర్తకు ప్రతిస్పందించడానికి వివాదాస్పదంగా ఉండడం తప్పు మార్గమని ఈ వచనంలోని రెండవ సూత్రం సూచిస్తుంది. పిల్లల పెంపకం లేదా మరేదైనా సమస్యపై తన భర్తతో నిరంతరం వాదించే భార్య అవిధేయతతో ఉందని గమనించాలి. గమనిక: హింస అంటే సమస్యలు మారుతాయి. ఒక ప్రముఖ క్రైస్తవ రచయిత వంద సంవత్సరాల కంటే ఎక్కువ సంవత్సరాల క్రితం ఈ లేఖనాల గురించి వ్రాసాడు. సమస్యలు మారలేదని చూపిస్తుంది. తెలివి తక్కువ కుమారుడు మరియు వివాదాస్పద భార్య ఇద్దరూ దొరికిన ఇల్లు ఎంత దుఃఖంగా ఉంటుంది. వారు కలిసి ఉన్నట్టు కనిపించే అవకాశం ఉంది, ఎందుకంటే భార్య తన భర్త యొక్క అధికారాన్ని విభేదిస్తుంది. అతని సరైన క్రమశిక్షణకు విరుద్ధంగా పిల్లలు పక్షాన్ని తీసుకోవడం ఇంటిపై మంచిది కాని ప్రభావాన్ని చూపిస్తుంది. తల్లిదండ్రులు తమ ఇంటివారు ముందు విభేదించుకోవడం, గొడవలు చేసుకోవడం సర్వసాధారణమైన విషయం. ఘోరమైన ఫలితం కుమారులు కుమార్తెలు తండ్రి అధికారాన్ని తృణీకరించడం మరియు తల్లి దిద్దుబాటుకు ప్రయత్నించినప్పుడు దాన్ని ధిక్కరించడం నేర్చుకుంటారు. ఈ పిల్లలు చట్టపరమైన అవిధేయతతో పెరుగుతారు. వారి సొంత మార్గాన్ని కలిగి ఉంటారు మరియు సరైన క్రమశిక్షణ లోబడడాన్ని వారు నిరాకరిస్తూ ఉంటారు. హెచ్ఏ ఐరన్ సైడ్ పంతొమ్మిది వందల ఎనిమిది. మీ ఇంట్లో ఎలాంటి దృశ్యం ఉందా? అవును, కాదు. కార్యాచరణ ప్రణాళిక ఒకటి. అలా అయితే సమస్యలను జాబితా చేయండి మరియు వాటిని దేవుని వద్ద ఒప్పుకోండి. మిమ్మల్ని క్షమించమని అడగండి. అప్పుడు మీ కుటుంబానికి వెళ్ళి మిమ్మల్ని క్షమించమని అడగండి. మీరు వినయం మరియు విధేయతతో నడుస్తున్నప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు మరియు మీ ఇంటిలో ఆయన మార్గాలను అనుసరించడానికి మీకు అధికారం ఇస్తాడు. క్రమాన్ని స్థిరపరచడం. దేవుడు జోక్యం చేసుకోవడానికి మరియు ఇంటిలో తన క్రమాన్ని స్థాపించడానికి అనుమతించబడకపోతే వివాహ సంబంధానికి పునాది క్షీణిస్తూ అధోముఖం వైపు కొనసాగుతుంది. కాలక్రమేణా గౌరవం మరియు నమ్మకం కోల్పోవడం వివాహంలో సాన్నిహిత్యాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. ఇది జరిగినప్పుడు చాలామంది పురుషులు చాలా కాలం పాటు కొనసాగుతారు. లైంగిక సంబంధాన్ని కాపాడుకోవడానికి చాలా ప్రాంతాలలో లొంగిపోతారు. తండ్రి వెనక్కి తగ్గినప్పుడు తల్లి తన భర్త కంటే మెరుగ్గా పనిచేయగలనని నమ్మి పిల్లలపై ప్రధాన క్రమశిక్షణ చేయడానికి మరియు అధికారం చూపించడానికి మారుతుంది. విషయాలు అదుపు తప్పినప్పుడు లేదా తల్లి తన అభిప్రాయాన్ని అడిగినప్పుడు మాత్రమే తండ్రి నిమగ్నం అవుతాడు. అయితే ఇది దేవుని ప్రణాళిక కాదు. ఆత్మ సంతృప్తి పిల్లలు ఉన్న గృహాలలో ఈ వ్యవస్థ కొంతకాలం పనిచేయవచ్చు. అయితే మీ దృష్టి మీకు దృఢ సంకల్పం ఉన్న బిడ్డ ఉంటే లేదా యుక్త వయస్సు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈ వ్యవస్థ కుప్పకూలిపోయింది. నాయకుడిగా, క్రమశిక్షణలో పెట్టిన వారిగా మరియు శిక్షకునిగా మారడానికి తల్లులు దేవునిచే నియమింపబడిన పోషకుని పాత్ర, సంరక్షకునిగా మరియు ప్రోత్సాహకుని పాత్రను విడిచిపెట్టినప్పుడు వారి పిల్లలు చివరికి వారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తారు. వారి భర్తలు వారిని విమర్శిస్తారు మరియు దేవుని చిత్తానికి విరుద్ధంగా ఉన్నారనే అపరాధాన్ని వారు భరిస్తారు. జీవితంలో మన ప్రధాన లక్ష్యం దేవుని చిత్తం మరియు ఉద్దేశాన్ని నెరవేర్చడం మరియు ఇంటి లోపల ఆయనను మహిమపరచడం కూడా అందులో ఉంది.
దావీదు రాజుతో పాటు మన వైఖరి మరియు ఉద్దేశం యథార్థత అయి ఉండాలి. కీర్తనలు నూట ఒకటి రెండవ వచనం. మనం మన కుటుంబాల నిర్వహణ కోసం నాసిరకం పద్ధతులను రూపొందించినప్పుడు మనం అవిధేయతతో జీవిస్తున్నాము మరియు మన గృహాలలో దేవుణ్ణి అగౌరవపరుస్తున్నాము. మీ వైవాహిక జీవితంలో కొన్ని సంవత్సరాలుగా మీకు బైబిలేతర అలవాట్లు ఉన్నప్పటికీ మార్పు అప్పుడే ప్రారంభం కావాలి. మార్పు మొదట్లో ఎప్పుడూ కష్టమే, కానీ విధేయతకు ప్రతిఫలం పని మరియు త్యాగాల కంటే చాలా తక్కువ. దేవుడు నిర్వహణ శైలిని స్వీకరించడానికి సుముఖతతో ప్రారంభించండి. తండ్రులారా, మీరు మీ సోమరితనాన్ని మరియు భయాలను దేవునికి అప్పగించాలని మరియు నాయకుడిగా ముందుకు సాగాలి. తల్లులు మీ రక్షకునిపై మీ నమ్మకాన్ని ఉంచాలి. మీ భర్త నిర్ణయాలకు సహకారాన్ని ఇవ్వాలి మరియు ప్రతిరోజు వెనక్కి తగ్గి అతడు నడిపించడానికి అతనిని అనుమతించాలి. మీ పిల్లలు కొంత సమయం కలవరంలో ఉండవచ్చు, అయితే మీరు ప్రభువునకు విధేయత చూపుతూ ఆయన కార్యం చేస్తుండగా చూస్తూ ఉండాలి. రెండవ తెస్స ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం. స్వీయ పరీక్ష రెండు. దంపతులుగా మీ నిర్వహణ శైలిని అంచనా వేయండి. ఆ అలవాటు యొక్క ఉద్దేశం మీ జీవిత భాగస్వామిలో తప్పును కనుగొనడం కాదని గుర్తించండి. అయితే మీ సొంత బలహీనతల గురించి దేవుడు మీ మీతో మాట్లాడడానికి అనుమతించండి. మీరు ఆగ్రహంతో లేదా అహంకారంతో ప్రతిస్పందిస్తే పరిశుద్ధాత్మ యొక్క నమ్మకానికి లోబడిపోకుండా మీరు అడ్డుకోబడతారని జ్ఞాపకం ఉంచుకోండి. ఒకటి, తండ్రి, మీ పిల్లలు మీ సమక్షంలో ఉన్నప్పుడు మీరు వారిని క్రమశిక్షణలో ఉంచుతారా లేదా మీరు దానిని మీ భార్యకు వదిలేస్తారా? అవును, కాదు, కొన్నిసార్లు. రెండు, తల్లి, పిల్లలతో క్రమశిక్షణకు సంబంధించి అన్ని కోణాల్లో అభిప్రాయాల కోసం మీరు మీ భర్తను సంప్రదించారా? అవును, కాదు, కొన్నిసార్లు. మూడు, తండ్రి, మీరు మీ పిల్లల భావోద్వేగ స్థితి గురించి మీ భార్య అభిప్రాయాన్ని వింటారా? అవును, కాదు, కొన్నిసార్లు. నాలుగు, తల్లి, మీరు మీ భర్త నుండి సమాచారాన్ని దాచి ఉంచుతారా? పిల్లలకు సంబంధించిన ప్రతిదానిపై అతనికి తెలియజేయకుండా ఉన్నారా? ఉదాహరణకు, మేము దీని గురించి తండ్రికి చెప్పలేము, ఎందుకంటే అతను నిజంగా కలత చెందుతాడు. అవును, కాదు, కొన్నిసార్లు. ఐదు, తల్లి తండ్రి వద్దు అని చెప్పినప్పుడు మరియు పిల్లలు మీ వద్దకు వచ్చినప్పుడు ప్రతిస్పందించే ముందు మీరు ఎల్లప్పుడూ మీ భార్యతో సంప్రదిస్తారా? ఉదాహరణకు, మీరు మీ పిల్లలను ఎలా అడుగుతారు? మీ అమ్మ ఏమి చెప్పింది? అవును, కాదు, కొన్నిసార్లు. ఆరు, అమ్మ, మీరు మీ పిల్లలతో వాదిస్తూ మిమ్మల్ని మరియు మీ నియమాలను లేదా క్రమశిక్షణ నిర్ణయాలను సమర్థించుకుంటున్నారా? అవును, కాదు, కొన్నిసార్లు. ఏడు, తండ్రులారా, మీరు కలిసి కూర్చుని మీ పిల్లలతో మీరు ఉపయోగించే నియమాల మరియు క్రమశిక్షణలను అంగీకరించారా? అవును, కాదు, కొన్నిసార్లు. ఎనిమిది. తండ్రులారా, నియమాలు లేదా క్రమశిక్షణ సమస్యలపై మీ పిల్లల ముందు మీరు విభేదిస్తారా? అవును, కాదు, కొన్నిసార్లు. బైబిల్ సమాధానాలు: ఒకటి అవును, రెండు అవును, మూడు అవును, నాలుగు కాదు, ఐదు అవును, ఆరు కాదు, ఏడు అవును, ఎనిమిది కాదు. మీ సమాధానాలు వీటితో సరిపోకపోయినట్లయితే మీ నిర్వహణ శైలి సరిగ్గా ఉండకపోయే అవకాశం ఉంది. చాలా మంది జంటలు వారి నిర్వహణ శైలిలో మెరుగుదల కోసం అవకాశాన్ని కలిగి ఉన్నారు. కార్యాచరణ ప్రణాళిక రెండు. మీరు మీ మూల్యాంకనం ద్వారా దోషిగా నిర్ధారించబడితే కొన్ని నిర్దిష్ట సమస్యలను జాబితా చేయడానికి కొంత సమయం కేటాయించాలి. వివాహం చేసుకుని ఉన్నట్లయితే జంటగా చర్చించండి. ఒకరినొకరు క్షమించమని అడగండి మరియు మార్పునకు సమర్పించుకొని ఉండండి.